హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Swathi Kota. ఈరోజు నేను మా ఇంటి తోటనైతే మీకు చూపిస్తున్నాను. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది మా ఇంటి తోట. ఇది మా ఇంటి దగ్గర పెంచుకున్న జామకాయ చెట్టు. ఇలా మీ ఇంటి దగ్గర ఉన్న ప్లేస్లో మీకు వీలైనన్ని మొక్కలైతే పెంచుకోండి. మంచి ఆర్గానిక్ ఫుడ్ అయితే తీసుకోండి. మన ఇంటి దగ్గర ఉన్న ఖాళీ ప్లేస్లో మనం పెంచుకున్న మొక్కలతో ఆర్గానిక్ ఫుడ్ అయితే మనం మంచిగా తీసుకోవచ్చు. మన హెల్త్కు కూడా చాలా మంచిది. ఇలా మా ఇంటి దగ్గర అయితే మేము ఉన్న ప్లేస్లో కొన్ని చెట్లను అయితే పెంచుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే జామకాయ చెట్టు. ఇప్పుడిప్పుడే జామకాయలు అయితే కాస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్నగా ఉన్నాయి ఇప్పుడే. జామకాయలు కూడా చాలా టేస్ట్గా అయితే ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇలా మీ ఇంటి దగ్గర ఉన్న ప్లేస్లో మీరైతే ఏవైనా సరే కొన్ని మొక్కలను అయితే పెంచుకోండి ఫ్రెండ్స్. బయట మనం డబ్బులు పెట్టి కొనుక్కుంటాము ఫ్రూట్స్ అనేవి, కానీ వాటికి ఏ ఏ కెమికల్స్ వేస్తారో, ఎలాంటి ఫెర్టిలైజర్స్ వాడతారో మనకు తెలియదు కదా. అలా అని మనం మంచిగా మన ఇంటి దగ్గర ఉన్న ప్లేస్లో ఇలా పెంచుకుంటే మనకి మన పిల్లలకి చాలా ఆరోగ్యం అయితే ఉంటుంది. బయట పెంచుకున్నవన్నీ మనకు హైబ్రిడ్గా వస్తున్నాయి. అవి తినడం హెల్త్కి అంత మంచిది కూడా కాదు. మళ్ళీ డబ్బులు కూడా ఎక్కువగా పెట్టి తీసుకోవడం కంటే ఇలా పెట్టుకుంటే మనం ఒక్కసారి చెట్టు పెడితే దానికి ఖర్చు అనేది ఉండదు. అది ఎప్పటికైనా మనకి కాస్తూనే ఉంటుంది. ఇలా అయితే పెంచుకోండి ఫ్రెండ్స్. ఇదైతే మా బొడ్డు మల్లె చెట్టు. దీనికి ఇంకా ఫ్లవర్స్ అయితే రావట్లేదు, కానీ చాలా బాగా పూస్తుందండి. పూసేటప్పుడు స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా నాకైతే మొక్కలు పెంచుకోవడం అంటే చాలా ఇష్టం. ఇదైతే కాకరకాయ చెట్టు ఫ్రెండ్స్. దీనికి ఇప్పుడిప్పుడే ఏమంటారు ఫ్లవర్స్ అలా వస్తున్నాయి. చాలా బాగా కాస్తుంది ఇది కూడా. మేమైతే బయట కూరగాయలు మ్యాక్సిమం తీసుకోము. మా ఇంటి దగ్గరే మాకు వీలైనన్ని కూరగాయల చెట్లు అయితే మేము పెంచుకుంటాం ఫ్రెండ్స్. ఇలా మీరు కూడా మీ దగ్గర ఉన్న ప్లేస్లో ఇలా మొక్కలను అయితే పెంచుకోండి, చాలా బాగుంటుంది. మనం పండించుకున్న వాటితో మనం కూర వండుకొని తింటే చాలా బాగా అనిపిస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే తోటకూర చెట్టు. ఇది తోటకూర ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కలగూరలో ఒక రకం. ఆకుకూరలు మనకి చాలా మంచిది, చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఖర్చు అనేది కూడా మనకి ఎక్కువగా ఉండదు. కొన్ని వాటర్ మనం డైలీ చెట్లకి వాటర్ పడితే చాలు. ఇది చూడండి ఫ్రెండ్స్, బొబ్బరికాయ చెట్టు. బొబ్బర్లు ఉంటాయి కదా మనకి, అదనమాట. కాయలు కూడా కాసింది చూడండి, చూపిస్తాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా మీకున్న ప్లేస్లో ఏదో ఒక చెట్లను అయితే పెంచుకోండి, చాలా బాగా ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది మనకు. ఆ చెట్లను చూసుకుంటే కూడా చూడ్డానికి కూడా మనకి ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కూడా మన ఇంటి దగ్గర చెట్లు ఉంటే ఇలా బాగుంటుంది. ఇదైతే సపోటా చెట్టు ఫ్రెండ్స్, చూడండి చిన్నగా ఉంది, ఇంకా కాయలైతే కాయట్లేదు. మీ ఇంటి దగ్గర ప్లేస్ లేకపోయినా ఇలా మన బకెట్లు, టబ్బులు వాడినవి యూజ్ చేసిన తర్వాత ఖరాబ్ అయిపోతాయి కదా, దాంట్లో మంచిగా మట్టి వేసుకొని ఆకుకూరలు అయితే పెంచుకోవచ్చు. ఇలాగా మా మమ్మీ అయితే ఇలా పెడుతుంది. ఇది పాలకూర ఫ్రెండ్స్, కరెక్ట్గా అయితే రాలేదు. మేము వీటిని సీడ్స్ కొనుక్కొచ్చి పెట్టాము, రావట్లేదు కరెక్ట్గా. ఇది తోటకూర. ఇవి మా ఇంటి వరకు అయితే సరిపోతుంది. మీరు కూడా ఇలా పెంచుకోండి. బయట తీసుకోవడం కన్నా ఇలా మనం పెంచుకొని వండుకుంటే మనకి చాలా మంచిగా అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పారిజాతం చెట్టు, చిన్నగా ఉంది, ఇంకా ఫ్లవర్స్ అయితే రావడం లేదు. ఇలా మాకున్న ప్లేస్లో ఏదో ఒక మొక్కలను అయితే మేము పెంచుకుంటామండి. చూడండి ఫ్రెండ్స్, ఇది దొండకాయ చెట్టు. వీటికి మనకు ఖర్చు అనేది కూడా ఉండదు. మనం ఏం కెమికల్స్ అయినా ఏదైనా చెట్లకి ఏది వేయాల్సిన అవసరం లేదు. మనం రోజు మంచిగా వాటర్ పడితే చాలు. చూడండి, దొండకాయలు అయితే ఉన్నాయి, చెట్టుకి కాస్తున్నాయి. మా ఇంటి దగ్గర మా ఇంటి పక్కన వాళ్ళు, మా పెద్ద మమ్మీ వాళ్ళు, పెద్ద డాడీ వాళ్ళు కూడా వచ్చి మా దొండకాయలు అయితే తెంపుకెళ్తూ ఉంటారు. మనం మార్కెట్లో తీసుకున్న దొండకాయలు మనకి హైబ్రిడ్గా ఉంటాయి, తొందరగా పండు మక్కిపోతాయి, మనం వండుకునేంత వరకు కూడా ఉండదు. మనం మార్కెట్లో ఈరోజు తెచ్చుకుంటే రేపు 2 or 2 days ఉంటుంది. ఇలా మనం చెట్టుకు అప్పటికప్పుడు తెంపుకొని కర్రీ కానీ ఫ్రై కానీ పచ్చడి కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. దొండకాయ పచ్చడి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను నెక్స్ట్ వీడియోలో మీకు దొండకాయలు స్వయంగా చెట్టు నుంచి తెంపి పచ్చడి ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మా దొండకాయలు అయితే ఇలా ఉంటాయి. ఇలా పందిరి వేసుకున్నామంటే చాలా కాయలు అయితే కాస్తాయి ఫ్రెండ్స్. ఇదైతే మా దొండకాయ చెట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే సీతాఫల్ చెట్టు. సీతాఫల్ చాలా బాగుంటుంది. చెట్టుకు కాయలు కూడా కాసాయి చూడండి. చాలా పెద్ద పెద్దగా కాయలు అయితే కాసాయి చూడండి ఫ్రెండ్స్. ఇలా చెట్లను పెంచుకుంటే మనం రోజుకొక ఫ్రూట్ మన ఇంటి దగ్గర నుంచి ఆర్గానిక్గా పెంచుకున్నవి తినొచ్చు. చాలా మనకు ఆరోగ్యం కూడా ఉంటుంది. సీతాఫలం అయితే చాలా కాసాయి ఫ్రెండ్.
ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇవి కొన్ని సీజనల్ ఫ్రూట్స్, ఇవి కొన్ని కొన్ని సీజన్స్లో మాత్రమే కాస్తాయి. ఇప్పుడు ఇవైతే కాస్తున్నాయి చూడండి. ఇలాంటి ఫ్రూట్స్ అయితే పెంచుకోండి మీరు మీ ఇంటి దగ్గర. ఇవైతే మందార చెట్టు, 2 కలర్స్ మందార చెట్టు అయితే ఉంది మా ఇంటి దగ్గర. ఇది పుంటికూర చెట్లు అండి. ఆల్రెడీ మేము తెంపాము, వండుకున్నాము కూడా. ఇప్పుడు కొన్ని కొన్ని ఉన్నాయి చూడండి. ఇలా మన ఇంటి దగ్గర పెంచుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకున్న ప్లేస్లో మీరు కూడా ఏదో ఒక కూరగాయలు అయితే పెంచుకోండి. ఇది మందార చెట్టు, ఇది పింక్ కలర్ మందారం అండి. 2 మందార చెట్లు ఉన్నాయి. ఇది వచ్చేసి రెడ్ కలరు. ఇది చూసారు కదా ఫ్రెండ్స్, బచ్చలి కూర అంటారు. ఇది కూడా చాలా బాగుంటుంది. పప్పు, బచ్చల కూర పప్పు వండుకుంటారు, అలానే ఫ్రై కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలాంటి ఆకుకూరలకైతే మనకి ఈజీగా పెరుగుతాయి ఇంటి దగ్గర. కొంచెం ప్లేస్లోనైనా ఇలా పందిరిలాగా వేసుకొని పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, చిక్కుడుకాయ చెట్టు ఇప్పుడిప్పుడే కాయలైతే కాస్తుంది చూడండి. మా ఇంటి వరకు అయితే మాకు కూరగాయలు సరిపోతాయి ఫ్రెండ్స్. ఇలా మీకు సరిపోయేలాగా మీ ఇంటి దగ్గర ఇలా ఏవో కొన్ని మొక్కలు అయితే పెంచుకోవడానికి అయితే ట్రై చేయండి, చాలా మంచిగా అనిపిస్తుంది. మనం పెంచుకొని మనం అలా వండుకుంటే ఇంకా మంచిగా అనిపిస్తుంది. మన హెల్త్కి మనం ఆర్గానిక్ ఫుడ్ అనేది అయితే మంచిగా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడిప్పుడే కాయలు కాస్తుంది. ఇది వచ్చేసి బీరకాయ చెట్టు ఫ్రెండ్స్. మా డాడీ ఇట్లా పైకి ఇంటి పైకి అయితే ఎక్కించాడు, ప్లేస్ లేదని చెప్పి. ఇక్కడే మాకు గోరింటాకు చెట్టు కూడా ఉంది చూడండి. అలానే కింద మనకి కలమంద చెట్టు, ఇంకా ఇది వచ్చేసి వంకాయ చెట్లు ఫ్రెండ్స్. ఇంకా కాయట్లేదు, ఇప్పుడిప్పుడే పెట్టుకున్నాము. ఇక్కడ కొన్ని కరివేపాకు చెట్లు అలా ఉన్నాయి. ఇది పాలకూర, టబ్బుల్లో వేస్తే రావట్లేదు అని చెప్పి మా మమ్మీ ఇక్కడ వేసింది చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి గోకరికాయ చెట్టు. ఇది పత్తి చెట్టు అండి, దీపాలకి అయితే మనకి యూజ్ అవుతుంది. ఇవి కనకాంబరాల చెట్లు, పూలు బాగా పూస్తాయి. ఇది నేల గులాబీ అండి, రోజ్మెరీ అంటున్నారు కదా ఇప్పుడు అది. ఇది వచ్చేసి మునగ చెట్టు అండి. మునగకాయలు పప్పుచారులో వేసుకుంటాము. అలాగే మునగాకుతో కూడా కర్రీ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది.
ఇది అలోవెరా చెట్టు. ఇది హెయిర్కి చాలా మంచిదండి. ఇప్పుడు లాస్ట్ వచ్చేసి మనకి తులసి చెట్టు. ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాల్సిన చెట్టు. ప్రతి ఒక్కరి ఇంట్లో పెంచుకోండి. చూసారు కదా అండి మా ఇంటి తోట ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.